ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకోసం మాయా ద్వీపాన్ని తెచ్చాను. నీకోసం ఒక అద్భుతమైన ద్వీపాన్ని తెచ్చాను తల్లి. నీ జీవితంలో ఎటువంటి కష్టము రాకుండా చూసే బాధ్యత ఈ యొక్క బాబా తీసుకుంటున్నాను. నీ తండ్రి అయిన ఈ సాయి నీకోసం ఒక అద్భుత ద్వీపం తెచ్చాను బిడ్డ. ఈ దీపాన్ని ఒక్కసారి తాకు. నీ జీవితంలో ఎటువంటి కష్టాలు రాకుండా సంతోషం నిండి ఉండేలాగా చూస్తాను బిడ్డ. నీ జీవితంలో ఎలాంటి సంతోషం లేదని, నెమ్మది ప్రశాంతత లేదు అని బాధపడుతున్నావు కదూ. నీకు కావలసింది నీకు చేరే కాలం రానే వచ్చేసింది. ఇక్కడి నుంచి నీ జీవితం అన్ని విషయాలు కూడా మెరుపులాగా అద్భుతంగా మాయలాగా జరిగిపోతాయి. నువ్వే ఆశ్చర్యపడేలాగా నీకైన విషయాలు జరగడం నువ్వే చూస్తావు. ఇంతవరకు నీ వల్ల ఎవరు కూడా కష్టపడకూడదు, దిగులు పడకూడదు అని చాలా విషయాల్లో అభిప్రాయపడ్డావు, చేశావు కూడా. కానీ నువ్వు బాధపడేలాగా కదా ఇతరులు చేస్తున్నారు. ఎవరైతే నీ వల్ల కష్టపడకూడదని అనుకుంటూ ఉన్నావో వారికి నీ వల్ల నీకు కష్టాలు వారి వల్లే వస్తూ ఉన్నాయి. అలాగే నీకు అడుగడుగున కష్టాలు, సమస్యలే. అన్ని కష్టాలు చూసినందువల్ల అన్నీ చకచకా జరిగిపోవాలి, అన్ని కష్టాలు నాకు తీసేసి అద్భుతాలు జరగాలని ఎదురు చూస్తూ ఉన్నావు. ఎదురు చూడకుండా ఎవరు ఉండరు తల్లి. ఎదురు చూడడంలో తప్పు లేదు. ఎవరైనా నవ్వుతూ ఉంటారో, ఎవరైతే అన్నిటినీ సర్దుకుని సమాధానంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా, నిదానంగా ఉంటారో వారేనమ్మా గొప్పవారు. అవునమ్మా అవును. ఇప్పుడంతా వారంతా ఇక్కడున్న ఎంతో నిజాయితీగా ఉన్నా కొన్నిసార్లు వీరితో సహవాసం చేద్దామా వద్దా, నమ్ముదామా వద్దా, మాట్లాడదామా వద్దా, వీరి వల్ల మా పనులు అవుతాయా లేదా అని ఆలోచించి ఆలోచించి తర్వాత స్నేహమే చేస్తూ ఉన్నారు. అలా ఆలోచించడం తప్ప బాబా అంటే తప్పే కదా తల్లి. ఒక మనిషి మీద నమ్మకం లేకుండా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటే అది స్నేహం అనిపించుకోదు. కానీ నువ్వు అలా ఉండకూడదు బిడ్డ. తెలిసిన వారు తెలియని వారు, దూరం వాళ్ళ దగ్గర వాళ్ళ అనే బాధం లేకుండా నీకు అందరూ ఒకేలాగా సమానంగా చూడు. దగ్గర వాళ్ళైనా దూరపాలైనా అదే నీకు బలంగా మారుతుంది. నీ మంచి గుణం ఇతరులకు తప్పకుండా తెలుసుకుంటారు, నీ మీద నమ్మకం పెంచుకుంటారు. ఉన్నంత వరకు నీ బలం ఎవరిని అందరూ కూడా నీకు తోడుగా ఉంటారు. నీకు ద్రోహం చేసిన వారు కూడా మోసగించేవారు లేకుండా చేస్తాను నేను.
నీ జీవితంలో అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు ఇతరుల కోసం ఏ పని చేసినా మంచిగా ఉండాలనే కదమ్మా చేస్తావు, చూస్తావు. వారు ఏమి చెప్పకూడదు, నా మీద తప్పు ఉండకూడదు అనే భావనతో ఉంటావు కనుకనే ఎటువంటి తప్పులు లేకుండా చేయాలని సాయి శక్తులా నేను ప్రయత్నిస్తూ ఉంటావు. కానీ నీ మంచి గుణం తెలుసుకోకుండా ఇతరులు నువ్వు చేసిన ప్రతిదానులు తప్పులు వెతుక్కుంటూ ఉంటారు. ఏం చేయాలన్నా ఏం జరగాలన్నా నా చేతుల్లోనే ఉంది కనుక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నీ శత్రువుని ఎదురుగా ఉంచుకుని నిన్ను పతనం చేయాలనే వారిని దూరంగా ఉంచు. శత్రువుని కూడా పని చేసుకో నువ్వు, వారి ద్వారా ఎలాంటి నష్టము ఉండదు, అపాయం నీకు జరగదు. కానీ ద్రోహం చేసేవారు ఉంటారు చూడు తల్లి, నిన్ను ఎలా తొక్కాలి అని చూస్తూ ఉంటారు. కనుక అట్లాంటి వాళ్ళని మాత్రం అస్సలు నమ్మవద్దమ్మా, అసలు దగ్గరకు కూడా రానివ్వద్దు. అలాంటి వారి ద్రోహులను నీకు చాలా నష్టపరుస్తారు. కొన్నిసార్లు తప్పు ఒప్పు తెలిసే కదా తప్పులు చేస్తూ ఉంటారు. అవును బిడ్డ, నిన్ను నానా మాటలు అన్నవారే నీ గురించి తెలుసుకుని పశ్చాత్తాపపడతారు. నీకు మంచి చేయాలని అనుకునే వాళ్ళు మంచిగానే ఉంటారు. నిన్ను దెబ్బ కొట్టాలని చూసేవాళ్ళని నేను చూసుకుంటానుగా, వారికి నీ కంటికి కనిపించేలాగా చేస్తాను. నిన్ను కిందకి లాగాలి అనుకునే వారిని వారే కిందకి పోతారులే. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు ఎవరిని కూడా చెడు చేయాలని తలపెట్టాలని అనుకోవు కనుక నువ్వు అలాంటి మనసు మంచి మనిషి ఉన్న నీకు మనిషివి కనుకనే నిన్ను పతనం చేయాలో అనుకునే వారిని నేను చూస్తూ ఉంటానా? ఇది నీ సాయిని మించిన సాధ్యమా? నీ తండ్రిని అండగా నీకు ఉండగా అది సాధ్యం కాదు. నీ మీద ఇతరులు ఎంతమంది మంచి అభిప్రాయం ఉంచుకున్నారో అని తెలుసుకుని స్నేహం చెయ్యి. ఎవరు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా వాళ్ళు కాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళవద్దు. ఎవరి మోచేత నీళ్లు నువ్వు తాగటం లేదు కదా. అది ఎంత గొప్పవారైనా సరే నీకు వారు అవసరం లేదు బిడ్డ. నీ కోరికలన్నీ తానుగా నెరవేర్పుతాయి. ఎందుకో తెలుసా? ఈ బాబా ఆశీర్వాదంతో నీకు అన్నీ జరిగిపోతాయి. నువ్వు గెలవాలి అనే మనసు ఉన్నదానివి కనుకనే, ఇతరులను గెలిపించాలి అనే మంచి మనసున్న దానివి కనుకనే నువ్వు ఆశగా బ్రతకాలి. నువ్వు నీ ఆకాంక్షలు తీరేలాగా బ్రతకాలి. నీ కోరిక నీ సాయి తప్పక తీరుస్తాను. నువ్వు ఆశపడింది జరగాలి అనేది తప్పకుండా జరిగే తీరుతుంది. మనుషుల మధ్య ఉన్న అభిమానంతోనైనా మంచిని చేస్తే అంతా మంచే జరుగుతుంది తల్లి. నీ సాయి నీ వెంట ఉండగా నీకు ఎలాంటి ముప్పు రాదు. నీకు ఎలాంటి ఆపద రానివ్వకుండా చూసే బాధ్యత నాదే. నీకు నిశ్చింతగా ఉండు, ఇక ప్రశాంతంగా నిద్రపో. ఇన్ని రోజులు ఏది చేసినా ఏది చేయకపోయినా ఇక నీ బాబా ఏం చేస్తానో నీ కళ్ళారా నువ్వే చూస్తావు. ఇది నిన్ను మభ్యపెట్టడానికో ఏమార్చడానికో చెప్పే మాటలు కాదమ్మా, అక్షరాల ఈ సాయి వాక్కులు. ప్రశాంతంగా నిద్రపో, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ. సర్వేజనా సుఖినో.